Hello everyone, welcome back to our channel Ismart rishi'smom. ఈరోజు వీడియో వచ్చేసి మెట్రో అండి. సో మెట్రో షాపింగ్ మొత్తం అనమాట. ఇది కంప్లీట్గా మన ఇంట్లోకి అవసరమయ్యే ప్రతి ఐటెం అయితే ఇక్కడ ఉంటాయండి. అండ్ ఇవి వచ్చేసి బోరోసిలికేట్ బౌల్స్ అండి. ఇవైతే చాలా అంటే ఈ మధ్య వీడియోస్కి వాటికి యూజ్ చేస్తున్నారు కదా, ఈ మధ్య అని కాదు మొదటి నుంచి ఇవే యూజ్ చేస్తున్నారు. బట్ ఇక్కడైతే చాలా చీప్ కాస్ట్లో అయితే ఉన్నాయండి. ఇంతకన్నా తక్కువ అయితే ఇంకా నేనైతే ఎక్కడ చూడలేదు. ఎందుకంటే ఆల్రెడీ నేను స్టీల్ ఫ్యాక్టరీకి వెళ్ళాను కదా, సో అప్పుడు చూశాను. అండ్ ఆ కడాయి చూసారా, జస్ట్ 1250 రూపీస్ అంటండి. చాలా అంటే చాలా బాగుంది, మంచి గ్లాస్ లిడ్తో వచ్చి. అలాగే క్రాకరీ, ఇంకా ప్లాస్టిక్ ఐటమ్ అండి. స్టీల్ కడాయిస్లో అయితే అసలు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. అండ్ ఇది వచ్చేసి గ్రానైట్ది, ఇది కూడా చాలా బాగుంది. అండ్ గ్రానైట్ది చాలా బాగుంటుందండి. నాన్ స్టిక్ పైన గ్రానైట్ అయితే చాలా బెటర్. అలాగే ఇవి వచ్చేసి స్టీల్ కడాయి అండి. ఇవి కూడా 695. ఈ మధ్య కర్రీస్ చేయడానికి ఎక్కువగా వీడియోస్లో చూస్తున్నాం కదా, సో అదనమాట. నేను లాస్ట్ టైం స్టీల్ ఫ్యాక్టరీలో కూడా చూశాను, అప్పుడైతే చాలా కాస్ట్ ఉండే అండి, అరౌండ్ 3000 దాకా ఉండే అన్నీ, అంటే నాకు నచ్చినవి అయితే. అండ్ ఇక్కడ చూడండి, plastic air tight containers, strainers, ఈ విధంగా అన్నీ అయితే ఉన్నాయి. ఇంకా ప్రైస్ అయితే ఆ క్వాలిటీని బట్టి అయితే ఉన్నాయండి. అండ్ ప్లాస్టిక్ కంటైనర్స్ అయితే చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. అంటే మనం రెగ్యులర్గా చూసే వాటికన్నా కాస్త యూనిక్గా అయితే ఉన్నాయి అన్నీ. ఈ విధంగా సెట్ వైజ్గా ఉన్నాయి, సింగిల్గా కూడా ఉన్నాయండి. ఒక ఫ్యామిలీ స్టార్ట్ చేసేటప్పుడు ఈ విధంగా ఒకసారి కానీ మెట్రోకి వచ్చారంటే అసలు మొత్తం సరిపడా సామాన్ అంతా తీసుకెళ్ళొచ్చండి. కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు, కొత్తగా ఫ్యామిలీ పెట్టే వాళ్ళకైతే చాలా సూపర్గా సెట్ అవుతాయి ఇవన్నీ. అన్నీ దొరికిపోతాయండి, గ్రాసరీతో సహా వెజిటేబుల్స్, గ్రాసరీ, ఎలక్ట్రానిక్స్, ఇంకా plastic items, steel items, everything ఉంటాయండి. ఒకసారి విజిట్ చేస్తే మీకు కూడా తెలిసిపోతుంది. అండ్ ఇవన్నీ వచ్చేసి హాట్ బాక్సెస్ అండి. హాట్ బాక్సెస్లో కూడా చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. అండ్ ఇది చూడండి, ఇది స్టీల్ బాక్స్కి అవి సిగ్నోరా వేర్ అవి ఉన్నాయండి. క్యారేజ్కి, లంచ్ క్యారేజెస్కి, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి చాలా బాగుంటుంది. అండ్ ఈ మెట్రో వచ్చేసి ఇది కూకట్పల్లిలో ఉందండి, వై జంక్షన్ దగ్గర.
సో చాలా పెద్దగా ఉందండి. ఇదంతా తిరగడానికే మినిమం 3 అవర్స్ పడుతుంది. అండ్ చూడండి, ఇవి పెద్ద పెద్ద ప్లాస్టిక్ కంటైనర్స్. ఇవి స్టోరేజ్ బాక్స్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. అలాగే ఇవి వచ్చేసి డస్ట్బిన్స్ అండి, స్టీల్వి. చాలా సూపర్గా ఉన్నాయండి. అండ్ బయట కంపేర్ చేస్తే ఇక్కడైతే చాలా చీప్గా అనిపించాయి నాకు రేట్స్. అండ్ ఇవంతా ప్లాస్టిక్ డస్ట్బిన్స్ అనమాట. ఇవి వచ్చేసి వైపర్స్, ఇంకా మాప్స్ అండి. మాప్స్ కూడా మంచి క్వాలిటీ ఉన్న మాప్స్ అయితే అసలు బయట ప్రైస్ కన్నా ఇక్కడ అసలు హాఫ్ కన్నా ఇంకా తక్కువగా ఉన్నాయండి. అంతా బాగున్నాయి. అండ్ ఇవన్నీ వచ్చేసి క్లాత్ హ్యాంగర్స్ అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ఇవి డస్ట్ ప్యాడ్స్. మేమైతే ఒక 9 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు వెళ్ళామండి. అండ్ చూడండి, ఇవంతా కాస్మెటిక్స్, అలాగే పర్ఫ్యూమ్స్, బాడీ సెంట్స్, ఈ విధంగా అన్నీ ఉన్నాయి. మా బాబు అయితే ఈ బ్యాట్ అయితే తీసుకున్నాడు. అలాగే ఇక్కడ షూ, స్పోర్ట్స్ వేర్ అన్నీ ఉన్నాయి. చూడండి, ఇంకా అవన్నీ సోప్స్ అలా ఉన్నాయి. చూడండి, పైకి అయితే ఎంత హైట్లో ఉన్నాయో. అలాగే ఇక్కడ మనం పార్లర్కి అవసరమయ్యే ఐటమ్స్ కూడా అన్నీ ఉన్నాయండి. సిజర్స్, స్ట్రైట్నర్స్, కర్లర్స్, అలాగే హెయిర్ డ్రయర్స్, ఈ విధంగా చాలా ఉన్నాయి. ఫేస్కి యూజ్ చేసే పఫ్స్, అలాగే మేకప్ రిమూవ్ చేసే పఫ్స్, ఇంకా అన్నీ మేకప్కి యూజ్ చేసే ఫౌండేషన్ క్రీమ్, అలాగే మేకప్ పౌడర్, ఇంకా కన్సీలర్, ఇంకా లిప్స్టిక్స్, ఈ విధంగా అన్నీ ఉన్నాయండి. ఇంకా కోమ్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. అండ్ హెయిర్ డైస్, ఈ విధంగా అసలు కంప్లీట్ ఎవ్రీ ప్రోడక్ట్ అయితే ఉందండి. అండ్ అది కూడా చాలా డిస్కౌంట్లో అండి. అండ్ చూడండి, ఇవన్నీ క్రీమ్స్, అలాగే రోజ్ వాటర్, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ క్రీమ్స్. చూడండి, ఇవి హనీ, ఇంకా ఇది వచ్చేసి పీనట్ బటర్ అలా ఉన్నాయి. ఈ ఇన్స్టంట్ నూడిల్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ అయితే ఉన్నాయండి. ఇది మేము 9 ఇయర్స్ తర్వాత వెళ్ళాం కదా. సో ఇది మా పెళ్ళైన కొత్తలో అయితే ఎక్కువగా వెళ్ళే వాళ్ళము. ఏ గ్రాసరీ ఐటమ్ అవసరం ఉన్నా అప్పుడు వెళ్ళే వాళ్ళము. అలాగే అప్పుడైతే అసలు చాలా హాట్గా ఉండేదండి దీని లోపల. ఇప్పుడైతే చాలా కూల్గా అనిపిస్తుంది. అండ్ ఎగ్జాస్టర్స్ అవన్నీ అయితే ఉన్నాయి. అండ్ ఇన్ని రోజులు ఎందుకు వెళ్ళలేదంటే దీనికి మెట్రో కార్డు ఉండాలండి. కార్డు ఉన్న వాళ్ళకే ఇందులో మనకి గ్రాసరీ షాపింగ్ అంతా చేయొచ్చు. కార్డ్ లేకుండా అయితే ఎంట్రీ ఉండదు మనకి, అసలు అలో చేయరండి. అండ్ హనీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇది ఓన్లీ హోల్సేల్ వాళ్ళకి ఇస్తారు. సో ఆ కాన్సెప్ట్తో అయితే ఈ మెట్రో షాప్ అనేది అయితే ఉంటుంది. ఈ కార్డు ఉన్న ఎవరైనా కానీ తీసుకెళ్ళొచ్చు. ఎక్కువగా కిరాణం స్టోర్స్, మామూలుగా జనరల్ స్టోర్స్ వాళ్ళైతే ఇక్కడ నుంచి తీసుకొని వెళ్తారండి.
చూడండి, ఇదంతా ఫ్రీజ్డ్ ఐటమ్స్ అనమాట, ఫ్రోజన్ ఐటమ్స్. చూడండి, ఈ విధంగా అయితే అన్నీ ఉన్నాయి. అలాగే నేను ఫస్ట్ టైము చికెన్ హలీంని ఇన్స్టెంట్గా ప్యాకెట్ అయితే చూసానండి ఈ ఫ్రోజన్ ఐటమ్స్లో. నాకైతే చాలా డిఫరెంట్గా అనిపించింది. అలాగే ఇక్కడ ఫిష్, ఇంకా చికెన్, మటన్ ఈ విధంగా అన్నీ ఉన్నాయండి. నేను అవైతే షూట్ చేయలేదు మటన్ అవి. మటన్ అయితే అసలు మేకకు మేక తగిలిచ్చి ఉన్నారండి, అదైతే షూట్ చేయలేదు. అండ్ నెక్స్ట్ ఇదంతా వచ్చేసి వెజిటేబుల్స్ అండ్ కొబ్బరి బొండ కూడా ఉందండి. అండ్ ఇవన్నీ స్నాక్స్ ఐటమ్స్ అన్నమాట. అలాగే ఇక్కడ లిక్కర్ కూడా అవైలబుల్గా ఉండేది అంతకుముందు, మరి ఇప్పుడు ఉందో లేదో తెలియదండి. అది కూడా ఒక మార్ట్ లాగా ఉండేది. అలాగే ఇక్కడ బేకరీ ఐటమ్స్ కూడా ఉన్నాయండి, అప్పటికప్పుడు తినడానికి షాపింగ్ చేసి అలసిపోయి. సో ఇంకా పప్పులు అవి కూడా అన్నీ మనకి డీమార్ట్లో ఉన్నట్టుగానే ఉన్నాయి. అండ్ ఇవన్నీ లీఫీ వెజిటేబుల్స్. ఇంకా ఇక్కడ ఇంగ్లీష్ వెజిటేబుల్స్, ఇంగ్లీష్ ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. బ్రొక్కలీ, అలాగే ఇది చైనీస్ క్యాబేజ్, ఇంకా ఇవన్నీ బేబీ కార్న్స్. ఇవి వచ్చేసి పైనాపిల్ ఫ్రూట్ కట్స్ అండి. ఇది కంప్లీట్గా ఒక ఫ్రూట్ కట్ చేసి ప్యాక్ చేస్తారనమాట. అండ్ అటు సైడ్ ఉన్నాయన్నీ ఇంగ్లీష్ వెజిటేబుల్స్ అండి. సో పైనాపిల్స్ ఇక్కడ ఉన్నాయి కదా, వీటిని కట్ చేసి ఇస్తారు. కావాలంటే అది తీసుకోవచ్చు, మనం ప్యాక్ కూడా తీసుకోవచ్చు. అండ్ డ్రాగన్ ఫ్రూట్స్ కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి జుచినీ వెజిటేబుల్ అంటండి దీని పేరు. ఇది ఇంగ్లీష్ వెజిటేబుల్. ఇదైతే నేను ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం చూడడము. ఇంకా ఫ్రూట్స్ కూడా ఇంగ్లీష్ ఫ్రూట్స్ అయితే చాలానే ఉన్నాయండి. అలాగే ఇక్కడ మష్రూమ్స్ అవి కూడా ఉన్నాయి. ఇంకా అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి, లేని వస్తువు లేదండి. ఇంకా నేను అసలు చాలా ఐటమ్స్ షూట్ చేయలేదు, అసలు అన్నీ చూడడంలోనే బిజీ అయిపోయాను అనమాట. సో మీరు కూడా తప్పకుండా ఒకసారి మెట్రోని విజిట్ చేస్తే ఒక వండర్ఫుల్ ఫీలింగ్ షాపింగ్ని అయితే ఎంజాయ్ చేస్తారు. అండ్ షాపింగ్ అనేది లేడీస్కి స్ట్రెస్ బస్టర్ కదండి. సో ఒకసారి అయితే ట్రై చేయండి. అండ్ చూసినవన్నీ కొనాలన్నది ఏం లేదు కదా. ఇక్కడ హోల్సేల్లో ఎక్కువ ఆఫర్స్ అయితే ఉంటాయండి, చాలా అంటే చాలా ఆఫర్స్ ఉంటాయి. ఒకే ఐటెంని మనం ఒకటి కొంటే ఒక రేటు, 3 కొంటే ఒక రేటు, 5 కొంటే ఒక రేటు, ఆ విధంగా అయితే ఉంటుందండి ఇక్కడ షాపింగ్ అంతా. సో మనం ఏదైనా ఫంక్షన్స్కి అట్లా ఎక్కువ మొత్తంలో ఐటమ్స్ కొనాలనుకున్నప్పుడు ఈ మెట్రో షాపింగ్ చేస్తే చాలా బాగుంటుందండి. మనకి చాలా తక్కువ కాస్ట్లో వచ్చేస్తాయి. సో ఇదండి ఇవాళ మన వీడియో. నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.